తమ్మునేలు ఆటో బాడీకి వచ్చాను, డబ్బులు తీసుకురాను రా బాబు అనే లోపు వాళ్ళు డబ్బులు తీసుకురాలా. ఆటోలో ఇంజిన్ ఇంజిన్లో నీళ్ళు పోతాయని చెప్పి తీసుకెళ్ళి ఆడ పెట్టి ఆటో.
ఓ మా ఇంటికి వెళ్ళింది ఇందాక నువ్వేనా? నువ్వు ఇచ్చారు మన డబ్బులు ఇంటికి?
వచ్చా మరి ఏం చేస్తాం, ఎక్కడి నుంచి చాలా దూరం తీసుకొచ్చే వాళ్ళని. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం చూస్తుంది ఇది గుంటూరు నగరం నడి సిటీలో సంపత్ నగర్. ఇదే పరిస్థితి, వరదను తలపిస్తూ ఉంది ఎన్నడూ లేని విధంగా గుంటూరు నగరాన్ని ఎడతెరిపి లేకుండా వర్షంతో ఇలా ముంచెత్తింది. నేను ఆటో బాడీకి వచ్చాను, ఆటో కూడా అసలు ఆ చివర పెట్టాను, డబ్బులు తీసుకునే దానికి కూడా లేదు, కనీసం డబ్బులు తీసుకోవడానికి కూడా లేదు. ఎక్కడ పట్టినా వాటర్ అయినా ఎటు పోవాలన్నా కానీ అర్థం కావట్లేదు. ఇది పరిస్థితి. ఇంజిన్లోకి నీళ్ళు పోతే ఇంజిన్ ఎప్పుడు తీసుకోవాలి. ఇది పరిస్థితి. వరదనే వరదే. ఏం చేస్తాం, బాడీకి వచ్చాం కాబట్టి ఆటో డబ్బుల కోసం ఆటో ఎక్కడో పెట్టి నడుచుకుంటూ రావడం జరిగింది. ఇది వచ్చేసేపటికి సంపత్ నగర్. ఎక్కడి నుంచి వస్తుంది వాటర్ అసలు, ఇంత వాటర్?